అంటే శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీ గురుభ్యో నమః, హరే కృష్ణ. అంటే మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మన జీవితంలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే మనోస్థితిలో మనల్ని సాధనం చేసుకో సాధన చేయాలి అనే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ మనోస్థితిలో సాధన ఎలా చేస్తారు అంటే మనస్సుని జయించిన వాడే ఆనందంగా ఉండగలుగుతాడు ఏ స్థితిలో అయినా. ఈ మనసుకి ప్రలోభ పడితే ఎవరు ఆనందంగా ఉండరు. కాబట్టి ఈ మనోస్థితిని ఎలా జయించాలి, ఆ స్థితిలో పరమాత్ముడు ఎటువంటి ఉపదేశాలు ఇస్తున్నారు అంటే ఇచ్చిన ఉపదేశాన్ని భౌతిక స్థితిలో ఒకలా తీసుకోవచ్చు, మనోస్థితిలో ఒకలా తీసుకోవచ్చు, ఆధ్యాత్మిక స్థితిలో ఒకలా తీసుకోవచ్చు, ఉత్తమమైన సాధకులు ఇంకోలా తీసుకో అంటే అర్థం చేసుకోవచ్చు అని అర్థం అన్నమాట ఇక్కడ. సో ఈరోజు ఆ ధ్యాన యోగం నలభై నాలుగవ శ్లోకాన్ని మనం వివరించుకోబోతున్నాం. పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను, వారి యొక్క ఆ అనుగ్రహాన్ని మన మనస్సులో ఎలాగా మనం నిలబెట్టుకోవాలని ఇది ప్రయత్నం చేద్దాం. ముందుగా ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ అమ్మ.
ఆ హరే కృష్ణ.
తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్ధ్వదేహికం యతతే చ తతో భూయః సంసిద్ధౌ కురు నందన.
ఫార్టీ త్రీ శ్లోక కాదు కదా, ఫార్టీ ఫోర్ శ్లోక కదా. నిన్న ఫార్టీ త్రీ శ్లోక చెప్పుకున్నాంగా.
చెప్తున్నా ఫార్టీ ఫోర్ చదువు. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యావసోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్ద బ్రహ్మతి వర్తితే. హరే కృష్ణ.
హరే కృష్ణ. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ.
మనకి ఇక్కడ పరమాత్ములు ఏం చెప్తున్నారు, అర్జునుల వారు ఇచ్చిన ప్రశ్నకు చెప్తూ ఉన్నారనమాట. ఏంటి అంటే యోగం చేస్తూ ఉన్నాం, ఆ లేదా అంటే మంత్రం చేస్తూ ఉన్నాం, జపం చేస్తూ ఉన్నాం, ఆధ్యాత్మిక సాధన చేస్తూ ఉన్నాం. అయినా ఒకవేళ మరణ సమయంలో అందరూ చెప్తారు కదా, మరణ సమయంలో కనుక పరమాత్మని అక్కడి నుండి జీవితం స్టార్ట్ అవుతుందని. ఒకవేళ ఇంత సాధన చేసి మరణ సమయంలో మర్చిపోతాను, లేదు యోగం బాగా సాధన చేసాం కానీ ఏదో ఒక అవగుణం ఉండొచ్చు, లేదా ఒక గుణ ప్రభావం కావచ్చు, లేదా భౌతిక ప్రభావానికి లోలై మళ్ళీ వాళ్ళు సామాన్యమైన భౌతిక జీవితాన్ని గడిపేస్తూ ఉంటే వాళ్ళ పరిస్థితి ఏమిటి అని అడుగుతూ ఉన్నారు. అందులోనే మనకి సమాధానాలు చెప్పుకుంటూ వచ్చారు. నువ్వు మరణ సమయంలో దైవాన్ని మర్చిపోయినప్పటికీ కూడా నువ్వు ఏదైతే సాధన చేసావో అది నీకు సహకార సహకరిస్తుంది. నీ యొక్క మరుజన్మ ఉత్తమమైన జన్మ తీసుకోవడానికి, మళ్ళీ ఆ సాధన కొనసాగించేటువంటి కుటుంబంలో నువ్వు పుట్టడానికి సహకరిస్తుంది అని పరమాత్ముడు చెప్తూనే ఉన్నారు. అలాగే నిన్న మనం చెప్పుకున్నాం, ఏమని చెప్పుకున్నాము?
ఈ బుద్ధి సంయోగం అంటే పరమాత్ముడు మనకి ఇచ్చిన జీవితం ఏదైతే ఇప్పుడున్న జీవితం ఉందో అది యోగికి కావచ్చు, సామాన్య సాధకుడికి కావచ్చు, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, మనుష్యులుగా పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఈ జీవితము నీ యొక్క సాధనను ముందుకు తీసుకువెళ్ళడానికి నీ చుట్టూ ఇటువంటి పరిస్థితులు, కర్మబంధాలు ఏర్పడతాయి. ఎవరైతే ఆ సాధనని ముందుకు తీసుకు ఆ పరిస్థితులను అంగీకరించి ధర్మంగా గనక నిజాయితీగా తన కర్తవ్యాన్ని చేసుకుంటూ వెళ్తారో వాళ్ళు ఆ సాధనలో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకని గత జన్మ సాధన వాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్తూనే ఈ రోజు చెప్తూ ఉన్నారు. ఏమని చెప్తూ ఉన్నారు? శ్రీమంతుల ఇంట్లో పుట్టి ఉండొచ్చు, మనం అనుకున్నాం పెద్ద పెద్ద బాగా డబ్బున్న వాళ్ళ ఇంట్లో పుట్టుండొచ్చు. అలాగే జన్మించిన యోగ భ్రష్టుడు అంటే అంతకుముందు యోగాన్ని చేసి మధ్యలో ఆపేసి ఆ తను యోగానికి దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మాంసాహారం మానేస్తారు ధ్యానం చేస్తూ, కానీ తర్వాత ఏం చేస్తారు, ఎవరో ఏదో చెప్పారు మాంసం తింటేనే బలం వస్తుందట అని చెప్పి మళ్ళీ మాంసం. సో అలాగే ధ్యానం చేస్తే మనకేదో ఇబ్బందులు అవుతాయి అంటే ధ్యానం మానేస్తారు. సో ఇలాంటి వాళ్ళందరినీ భ్రష్టులు అంటాం. అంటే మార్గాల్లో పక్కకు తప్పుకొని సాధన మానేసిన వారు అని అర్థం అన్నమాట. అలాంటి వాళ్ళు బాగా తీవ్రమైన స్నానం చే సాధన చేసి మానేస్తే కనుక వాళ్ళు మరు జన్మలో ఏమవుతుంది, శ్రీమంతుల ఇంటిల్లో పుట్టచ్చు, అలాగే యోగుల ఇళ్లలో పుట్టచ్చు, గొప్పగా పాండిత్యం కలిగి ఆ దైవారాధన చేస్తూ దైవానికి దగ్గరగా ఉన్న వాళ్ళ కుటుంబాల్లో కూడా పుట్టవచ్చు. అలా పుట్టినప్పుడు ఏమవుతుందంటే పూర్వ సాధన ప్రభావం వల్ల నిస్సందేహముగా భగవంతుని వైపుకి ఆకర్షింపబడతారు. అట్లే సమ బుద్ధి రూప యోగ జిజ్ఞాసమును కూడిన వేదముతో తెలుపబడిన సకామ కర్మ ఫలమును అధిగమించగలరు అని చెప్తున్నారు. అంటే మీకు మనకి మనం చెప్పుకున్న తాడేపల్లి నారాయణ శాస్త్రి గారి జీవితం గురించి చెప్పుకున్నప్పుడు ఆయన చాలా గొప్ప సాధకులు. అయితే చిన్నగా ఒక చిన్న తప్పు చేసి ఇక్కడ భూమి మీదకి వచ్చారని మనం చెప్పుకున్నాం ఆయన కథని మనం గనక వింటూ ఉంటే. అంటే ఇక్కడ మనం ఏం చెప్పుకోవా మనము మనం ఏం అర్థం చేసుకోవాలి, ఆ సాధన మధ్యలో ఆగిపోయి కనుక యోగి మళ్ళీ జన్మిస్తే ఎటువంటి కుటుంబంలోనే ధనవంతుల కుటుంబంలో పుడతారు. చాలా మంది అంటారు ధనవంతుల కుటుంబంలో పుడతారు, ఎస్ వాళ్ళు పుణ్యం చేసుకుని ఉండి ఉండొచ్చు, యోగం చేసుకుని ఉండవచ్చు, లేదా సాధన చేస్తూ ఉండి ఉండొచ్చు. మరి ఇంత డబ్బు కుటుంబంలో ఎందుకని వాళ్ళకి తినడానికి కష్టపడక్కర్లా, వాళ్ళ పోషణకి కష్టపడక్కర్లా, లేదా వాళ్ళకి ఏవైనా కావాలి అంటే చక్కగా ఎక్కడికైనా గురువుల దగ్గరికి వెళ్ళాలన్నా ఏదైనా ఒక ఆ ఉత్తమమైన ప్రదేశానికి వెళ్ళి సాధన చేయాలి, వాళ్ళకి అన్ని సమకూరుతాయి.
అందుకని వాళ్ళు అటువంటి ధనవంతుల ఇళ్లలో పుట్టినప్పుడు కానీ ఏం చేస్తారు? పుట్టంగానే వాళ్ళు చాలా మంది యోగి పుడితే, ఇక్కడ క్యాప్షన్ బాగా గుర్తు, ఒక యోగి కనుక పుడితే అలాంటి ధనవంతుల ఇళ్లలో పుట్టినా, బాగా చదువుకున్న వాళ్ళ ఇంట్లో పుట్టినా కొంతకాలానికి ప్రభావం ఎలా ఉంటుంది అంటే వాళ్ళు ఈ పూర్తి ప్రాపంచిక విషయాలను మర్చిపోయి ఆధ్యాత్మిక విషయంలోకి వెళ్ళిపోతుంటారు, రివర్స్ ప్రయాణం చేస్తుంటారు. మామూలుగా అయితే ధనవంతులు ఎలా ఉంటారు? లగ్జరియస్ లైఫ్ ని జీవిస్తూ అధికారం కోసం కాదు, వీళ్ళు ఇవన్నీ త్యాగం చేస్తారు. అటువంటి కుటుంబంలో పుట్టి ఇవన్నీ త్యాగం చేస్తారు. అంటే కొద్దిపాటి ఏదైతే ఆశ ఉందో అది తీర్చుకొని వాళ్ళు ఆ పూర్వజన్మ సాధన ఫలితం వల్ల వీళ్ళకి అన్ని వెసులుబాటుగా ఉంటాయి కాబట్టి సాధన చేస్తుంటారు. ఇలా ఎవరైనా ఉన్నారంటే ఉదాహరణకి మనం చెప్పుకోవచ్చు, చాలా మంది ఉన్నారు. ఎవరు ఆ మీకు nineteen forty two I think is around, చాలా మీకు బాగా ఫేమస్ ఆ మహర్షి మహేష్ యోగి గారు, అవునా? అంటే ఇప్పుడు ఉన్న మామూలుగా. సో he also society, ఆయన ఫిజిక్స్ అప్పట్లోనే అలహాబాద్ యూనివర్సిటీలో ఫిజిక్స్ ఆ డిగ్రీ ఆ బిఏ కం అదేంటి బిఎస్సి కంప్లీట్ చేశారు ఆయన. హరే కృష్ణ. అంటే I mean degree తీసుకున్నారని చెప్పడానికి. సో అంత కంప్లీట్ చేసి అలా చేసి చివరాఖరికి ఆయన ఏం చేశారు? He started spiritual journey. చాలా మందిని, కొన్ని వేల మందిని ఆయన మెడిటేషన్ కి అలా సాధన, ఈవెన్ చిన్మయ మిషన్ ఎవరైతే స్టార్ట్ చేశారో ఆయన గురువు గారు కూడా సేమ్. వారి గురువు గారు శివానంద గారు, ఆయన డాక్టర్, మెడిసిన్ చేశారు తమిళనాడులో పుట్టి. వీళ్ళందరూ గొప్పగా చదువుకున్నారు, అలాంటి కుటుంబాల్లో పుట్టారు. కానీ వాళ్ళ ప్రయాణం ఎటుంది? పూర్తిగా ఆధ్యాత్మిక ప్రయాణం వైపే ఉంది. అవునా? సో మనం ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటి అంటే, ఒక యోగి కనుక మధ్యలో ఆపేస్తే తన మార్గాన్ని, తిరిగి మరొక జన్మలో ఎటువంటి కుటుంబంలో పుట్టినా అతని పూర్వజన్మ జిజ్ఞాస వల్ల అతను ఆధ్యాత్మికం వైపుకే లాగబడతాడు, అటువైపే ప్రయాణం చేస్తాడు. కుటుంబం వద్దంటున్నా సరే అందరినీ వదిలేస్తారు, అన్నీ వదిలేస్తారు, డబ్బులంతా ఇచ్చేస్తారు, అన్నీ ఇచ్చేసి సాధన చేస్తూ ఉంటారు. బుద్ధుడు అంతే, మీరు గమనిస్తే ఆయన రాజు కదా. ఆయన మీరు ఆ బుద్ధ జాతక కథలని మనకి చెప్తారు, వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ eight stories ఉంటాయి మ్యాక్స్. అవన్నీ చదివితే ఆయన గత జన్మల్లో ప్రయాణం చేయగా చేయగా ఈ జన్మలో ఒక రాజుగా పుట్టిన ఆయన ఎన్లైటెన్ మాస్టర్ గా అవడానికి ఇంక ఇలా చూసుకుంటే ఎంతో మంది ఉంటారు. సో కాబట్టి ఈ జీవుడి యొక్క ప్రయాణం చాలా వింతగా ఉంటుంది, అందరిది ఒకేలాగా ఉండదు. కానీ యోగులు యొక్క ప్రయాణం ఎలా ఉంటుంది అంటే, వాళ్ళు మధ్యలో ఆగిపోయినా మరుజన్మలో వాళ్ళు మళ్ళీ అదే మార్గంలోకి వెళ్ళడానికి వాళ్ళ గత జన్మ యొక్క సాధన చాలా చాలా వరకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. అలాగే సమబుద్ధి రూపయోగ జిజ్ఞాస అంటే రూపం మీద అంటే వీటన్నిటినీ దాటిస్తారు, కర్మఫలాన్ని దాటిస్తారు. ఈ కర్మఫలాన్ని దాటి వాళ్ళు ఆధ్యాత్మిక ప్రయాణం వైపుకి ప్రయాణం చేస్తూ ఉంటారు. గత జన్మ ఆ మీరు చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ చాలా మంది మనము ఆ ప్రపంచం అంటే ఇంకొక విషయం చెప్తాను చూడండి. యోగి అంటే ఒక్కళ్ళు, ఇద్దరు, ముగ్గురు ఉండరు, కొన్ని వేల వేల మంది ఉంటారు. ఇది మనందరం తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ప్రతి ఆత్మ ఎలా చేసినా ఆధ్యాత్మిక ప్రయాణం వైపుకు మొగ్గు చూపిస్తుంది. ఎందుకని జీవాత్మ పరమాత్ముడి వైపుకు ప్రయాణం చేయడమే అసలు ఈ ప్రపంచం యొక్క నియమం. నువ్వు ఎన్నన్నా చెయ్యి, నువ్వు ఆధ్యాత్మిక మార్గంలోకి రావాల్సిందే. ఏదో ఒక జన్మలో ఉంటుంది. మీకు చూడండి, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. బాగా చదువుకుని, అవునా? యా, రీసెంట్ గానే మీరు చూస్తూ ఉంటారు. అతను బీటెక్ చదువుకున్నారు, ఆ ఇస్కాన్లో ఓ గురువుల దగ్గర జ్ఞానం నేర్చుకున్నారు, అన్నీ చూసుకున్నారు. కానీ ఆయన సన్యాసాశ్రమాన్ని ఆశ్రయించారు. సో ప్రాపంచికంగా ఉన్న వాళ్ళందరికీ ఎలా అనిపిస్తుంది? అంత చదువుకుని తల్లిదండ్రులను వదిలేసి ఏదో ఒక ఆధ్యాత్మిక వ్యవస్థను పట్టుకొని సన్యాసాశ్రమం తీసుకున్నారు అని చెప్తూ ఉంటారు. కానీ అతను ఒక యోగ సాధన చేసిన ఆత్మ కాబట్టి ఏమైంది? ఈ జన్మలో తను చదువుకున్నా ఏం చేసినా చివరాఖరికి అతను ఎటువైపుకి రావాల్సి వచ్చింది? తను ఎక్కడైతే సాధన ముగించాడో ఆ సాధన కొనసాగించే మరియు సాధన మొదలు పెట్టేటటువంటి స్థితిలోకి అతను వచ్చేసాడు. అయితే బీటెక్ చదువుకున్న అందరూ ఎంఎస్ వెళ్ళి ఏదోదో కంపెనీలు స్టార్ట్ చేసి ఎక్కడెక్కడో జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే ఈతను ఒక్కడు మాత్రమే ఆ సన్యాసాశ్రమం తీసుకోవడం ఏంటి వింతగాను? మీరు చూస్తే చాలా మంది ఐఐటీల్లో చదివిన వాళ్ళు మీకు ఆ కృష్ణ కాన్షియస్నెస్ లో ఇలాగా కృష్ణతత్వంలో సాధన చేయడానికి ముందుకొస్తూ ఉంటారు. ఎందుకని ఇక్కడ అంటే నేను కృష్ణ కాన్షియస్నెస్ అనే చెప్పట్లేదు, ఇలాగ ఎంతో మంది. మీరు బృందావనం వెళ్ళండి, వాళ్ళకు బాగా డబ్బు ఉంటుంది, బాగా చదువుకుని ఉంటారు, సైంటిస్టులు అయి ఉంటారు. కానీ వాళ్ళు అక్కడికి వచ్చి సాధన చేస్తూ ఉంటారు. ఇవన్నీ చూస్తే ప్రాపంచిక వ్యక్తికి చాలా వింతగానూ ఉంటుంది. కానీ వాళ్ళు ఆ ఏ ఏం చేశారు? గత జన్మలో సాధన చేసి చేసి మధ్యలో ఎక్కడో ఆపేశారు చిన్న విషయంలో. ఆ ఆపిన సాధన కొనసాగించడానికి ఈ జన్మ వాళ్ళ ప్రేరణ ఇస్తూ ఉంటుంది. అందుకని వెళ్తూ వెళ్తూ ఉన్న ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక ప్రాపంచిక ప్రయాణంలో వాళ్ళకి విరక్తి వచ్చేస్తుంది. ఎంత విరక్తి వచ్చేస్తుందంటే ఎటువంటి పొజిషన్లోకి వెళ్ళినా వాళ్ళు వెంటనే తెగించి దాన్ని వదిలేయడానికి సిద్ధం అవుతారు. ఆ అటువంటి పరిస్థితులు వాళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. ఆకర్షణ లాగేస్తూ ఉంటుంది సాధన వైపు. అదే జిజ్ఞాస, వాళ్ళకి జిజ్ఞాస కలుగుతుంది. ఇది ఏంటి, ఇదేంటి, ఇదేంటి అని వాళ్ళకి ఒక్కసారి వింటే, వాళ్ళ దగ్గర నుండి మీరు వింటే ఎన్నో అన్ని పుస్తకాలు ఎక్కడ చదివారు, లేకపోతే అంత సాధన ఎక్కడ చేశారు వీళ్ళు, ఇక్కడే కదా నిన్న మొన్న ఉన్నారు కదా అని అనుకోవచ్చు. కానీ వాళ్ళ సాధన, గత జన్మ సాధన ఫలితాలు ఇప్పుడు మీకు తెలుస్తూ ఉంటాయి. వాళ్ళ లోపల ఇన్నర్ సోల్ వాళ్ళకి మొత్తం జ్ఞానాన్ని అందిస్తూ ఉంటుంది. అందుకని యో ఆధ్యాత్మిక సాధనలో మనం కింద పడిపోతున్నామా లేకపోతే ముందుకు వెళ్తున్నామా, ఎక్కడెక్కడ ఉన్నామని ఆలోచించక్కర్లా. ఎందుకని ఈ సాధన నువ్వు ఒక్కసారి ఆగినా ఆ సాధన మీద ఉన్న నీకు జిజ్ఞాస ఎప్పుడైతే కలుగుతుందో పరిపూర్ణంగా, ఆ జిజ్ఞాస ఏదో ఒక సమయంలో నేను మళ్ళీ సాధన వైపుకే తీసుకువెళ్తుంది. అందుకనే మన వాళ్ళు ఏమంటారు, రామనామ తారక మంత్రం అంటే ఎంతో రుచిరా, ఎంతో రుచిరా, ఎంతో రుచిరా అని చెప్పేది అందుకే. అంటే ఎప్పుడైతే రామనామం రుచిని నువ్వు తెలుసుకుంటావో ఈ జన్మలో కాకపోయినా మరు జన్మలో అయినా నీ ప్రయాణం అటువైపుకే. అందుకని సత్సంగం చేయాలి, చక్కటి సత్సంగం చెయ్యాలి. ఆ సత్సంగంలో నీ ఆత్మ ఎంతో జ్ఞానం తీసుకుంటుంది. మీరు అనుకోవచ్చు ఇప్పుడు చెప్పినవన్నీ నేను పాటించలేకపోతున్నాను, లేకపోతే నేను అన్నీ ఏమంటారు సాధన చేయలేకపోతున్నాను, లేదా ఇన్ని గంటలు కూర్చుని నేను ధ్యానం చే ఒక పది గంట ఒక అరగంట చేయంగానే నా తల వాలిపోతుంది, నేను అసలు ధ్యానం చేస్తున్నానా లేదా, అసలు నేను సరైన జపం చేస్తున్నానా లేదా, లేదా నేను కృష్ణ పరమాత్మని నిజంగా కొలుస్తున్నానా లేదా, ఈ ప్రశ్నలు మీరు వెయ్యక్కర్లా. ఎందుకని మీరు సాధన చేసిన ఫస్ట్ మీరు ఏం చేయాలా, జిజ్ఞాస పెంచుకోవాలి, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంచుకోవాలి. ఉపనిషత్తుల్లో ఏం తెలియజేయబడింది, వేదాల్లో ఏముంది, లేదా జీవిత సారంలో ఏముంది, లేదా ఒక ప్రయాణంలో ఒక సర్వసాధారణమైన మనిషి తన కష్టాన్ని ఎలా అధిగమిస్తున్నాడు, తన గుణాన్ని ఎలాగ అభివృద్ధి చేసుకుంటున్నాడని నువ్వు గమనించుకుంటూ నీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కనుక చేస్తే నీకు ఎప్పుడైనా ఆగిపోయినా నీ మరుజన్మలో నువ్వు అటే ప్రయాణం చేస్తావు.
వీళ్ళకి ఇంకా ఎక్కువ ఏంటంటే మీరు ధనవంతులైన మీరు చాలా మందిని గమనించండి, వాళ్ళు ధనవంతులు, వాళ్ళు గుడులు కట్టడానికి, ఉపన్యాసాలు, వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళుగా పుడతారు. అంటే ఏంటి, గత జన్మలో వీళ్ళు యోగం చేసి అన్నీ చేస్తున్నా వాళ్ళకి ధనం అనేది లేక వాళ్ళు ఏదైతే చెయ్యాలనుకున్నారో అది చేయలేకపోతున్నామన్న ఆలోచన వచ్చి ఉండి ఉండొచ్చు. ఇలా అనేక కారణాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు మీరు చూడండి, బాగా చదువుకొని వాళ్ళు వివాహం చేసుకోకుండా ఆ ధనమంతా గుడి కట్టడానికి, సేవ చేయడానికి, జ్ఞానాన్ని పంచడానికి ఇచ్చేస్తుంటారు. కొన్ని వందల ఎకరాల దానం చేసిన యోగులు ఉన్నారు. యుక్తేశ్వర్ గిరి గారికి వాళ్ళ పూర్వీకుల నుండి చాలా డబ్బు వచ్చింది, కానీ ఆయన సాధన చేస్తూ వచ్చున్నారు. సో ఆయన సన్యాసాశ్రమం తీసుకున్నారు. లహరి మహాశయని చూడండి, ఆయన మామూలుగానే పుట్టారు కదా, అవునా? మీరు ఆయన చరితామృతం కనుక మీరు చదివితే మహావతార్ బాబా ఆయన ప్రత్యేకంగా పిలిపించుకున్నారు. సో ఆ టైం వస్తే మీ గురువులు అను అనుకోకుండా కనెక్ట్ అయిపోతూ ఉంటారు, మిమ్మల్ని లాగుతూ ఉంటారు. మీకు అటువైపే జిజ్ఞాస ఉంటుంది. ఇంట్లో ఎంత చెయ్యాలన్నా చెయ్యాలని అనిపించదు, అటువైపుకి నడుస్తూ ఉంటారు, ఆధ్యాత్మిక ప్రయాణం వైపుకే నడుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక చిన్న గమనిక, ఆధ్యాత్మిక ప్రయాణం వాళ్ళు చాలా స్వచ్ఛమైన ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తారు. అదేంటండి స్వచ్ఛమైన ఆధ్యాత్మిక ప్రయాణం ఏమన్నా ఉంటుందా? ఆధ్యాత్మిక ప్రయాణం అంటే నిజంగానే ఆధ్యాత్మిక ప్రయాణం ఇనీషియల్ గా స్టార్ట్ చేసేటప్పుడు అందులో మీకు చాలా ఆశలు, కోరికలు, డబ్బు, కీర్తి, ధనము, పేరు, ఇలాంటివి, గురువు, శిష్యులు, బంధాలు, ఏంటి ఒక పెద్ద సత్సంగాలు, ఒక కల్ట్, ఇలాంటివన్నీ ఏర్పడుతూ ఉంటాయి. కానీ ఉన్నతమైన ఆత్మకి ఇవన్నీ జిజ్ఞాస ఉండదు. వాళ్ళు కేవలం ఆత్మ జ్ఞానాన్ని పంచడానికే వస్తూ ఉంటారు. దత్త సాంప్రదాయంలో చూసే మీరు ప్రతి ఒక్క యోగ సాంప్రదాయం ఇలానే జరుగుతుంది. అనేక రకాల యోగ పద్ధతులు మీకు చూపిస్తూ ఉంటారు, అవునా? The play of consciousness రాసిన సిద్ధ యోగాలో ఉన్న ముక్తి ఆ ఆయన పేరు హరే కృష్ణ ముక్తానంద, యా, వీళ్ళందరూ అటువంటి సాధన చేసిన వారే. కాబట్టి ఇప్పుడు మనము ఆ ఈ భగవద్గీత ఎందుకంటే వినడం, ఈ భాగవతం ఎందుకండి వినడం, లేకపోతే ఈ పురాణాలు ఎందుకంటే, ఇవన్నీ పుక్కిట పురాణాలు, ఇవి వినటం వల్ల మరి లాభం ఏం లేదండి, అవునా? లేకపోతే ఇది లలిత ఎందుకండి చదవడం, చదవడం వల్ల పెద్ద వచ్చేది ఏమి ఉండదు. లేకపోతే జ్ఞానం ఎందుకండి, ఇవేం పెద్ద ఉపయోగం ఉంటది? భౌతిక ప్రపంచంలో ధర్మంగా ఉండి మనం సంపాదించుకుంటే చాలదా? మనం నీతివంతులమే, మనము గుణవంతులమే, మనం ఎవరిని దోచుకోవట్లేదు. ఇవి ఏమీ కాదు.
మీరు ఇవన్నీ వినాలి, మీ ఆత్మకి నేర్పించాలి, రుచిని కల్పించేలాగా. మీ ఇంట్లో మీ పిల్లలు కొన్ని కూరగాయలు తినకపోతే అవి కనుక చాలా, ఇప్పుడు క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, లేదా బీన్స్ కానీ, మనకి లేదా కీరా కానీ, ఇలాంటివన్నీ మీకు మీకు తెలుసు, అవి చాలా ఆరోగ్యాన్ని ఇస్తాయని. వాళ్ళు తినకపోతే మీరు ఏం చేస్తారు? క్యారెట్ హల్వా చేసి, లేదా ఇడ్లీలో వేసో, ఏదో రకం క్యారెట్ రైస్ చేసో, వాడి కళ్ళకి మంచిదను. ఆకుకూరలు తినకపోతే దాన్ని ఏదో రకం కొంచెం పచ్చడిగా చేసో, అట్లీస్ట్ పచ్చడి అంటే తింటే ఇష్టమనో, లేకపోతే పప్పులో వేసో, మా వాడికి తెలియకుండా నేను నువ్వుల పప్పు ఇవన్నీ వేసేసి మీరు వంట ఎలా చేస్తారు? అలానే మీ ఆత్మకి అనేక రకాలుగా ఈ సత్సంగంలో గురువుల్లో పరిచయం చేసుకుంటూ మీరు జ్ఞానాన్ని నేర్చుకోవాలి, జ్ఞానాన్ని స్వీకరించాలి. ఈ ఇక్కడ ఇదే విందాం, ఈ సాధన చేద్దాం, ఆ సాధన చేద్దాం. ముందు జ్ఞానం లేనిదే సాధన ఎంతవరకు ఫలిస్తుంది? సాధన చేస్తూ జ్ఞానాన్ని పెంచుకోవాలి, జ్ఞానాన్ని పెంచుకుంటూ సాధన యొక్క స్థితిని పెంచుకోవాలి. ఈ రెండు చేస్తూ ఉండాలి. అన్నీ వినాలి, గురువుల్ని, గురువు యొక్క తత్వాన్ని తెలుసుకోవాలి. ఇవి చేస్తే ఏమవుతుందంటే మీరు కర్మఫలాన్ని అధిగమిస్తారు. అంటే ఫలం మీద మీకు ఆశ ఉండదు. కర్మఫలాన్ని అధిగమిస్తామంటే నేను ఈ పని చేస్తున్నా, ఈ పని నాకు ఈ లాభం వస్తుందనే ఆశ ఉండదు. మీరు పని చేసుకుంటూ వెళ్ళిపోతారు. అది ఎంత అవుతుంది, ఏ దాని ఫలితం ఏంటనేది మీరు గమనించుకోరు అసలు. అంత చక్కగా ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళిపోతారు. అర్థమైందా? ఇప్పుడు మీరందరూ ఇక్కడికి వచ్చి ఎందుకు వింటున్నారంటే కేవలం అంతకుముందు సాధన కొనసాగించడానికే. అందుకనే భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు చాలా మంది సాధకులే. ఒక్కరు, ఇద్దరు, ముగ్గురు గురువులు కాదు, కొన్ని వేల వేల మంది ఆ ఆధ్యాత్మిక ప్రయాణంలో, కొన్ని లక్షల కోట్ల మంది ఆ ఆధ్యాత్మిక ప్రయాణంలో నడుస్తూ ఉంటారు. మీకు చాలా మందికి తెలియదేమో, అంటే సాధన చేస్తున్నామని బాహ్యంగా కనిపించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. యోగమే మీకు కుంభమేళా చూడండి, నాగసాధువులు ఎక్కడి నుండి వస్తారు అసలు? ఆ సాధువులు ఎక్కడి నుండి వస్తారు, ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళిపోతారో మీకు తెలుస్తుందా? అంత రష్ ఎక్కడి నుండి వస్తుంది? వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు? అలాగే ఎంతో మంది గృహిణులు సాధన చేస్తూ ఉంటారు. వీళ్ళందరికీ జిజ్ఞాస. వాళ్ళ ఇంట్లో ఎవ్వరు చదవరండి, ఈ అమ్మాయేనండి. ఇంట్లో అందరు మాంసాహారం తింటారు, ఈ అమ్మాయి ఒక్కతే మాంసం తిందు. మా వాళ్ళందరూ అసలు అవేమి పట్టించుకోరండి, ఈ అమ్మాయి ఒక్కతే విపరీతమైన పూజలు చేస్తూ ఉంటది. మీకు ఇలాంటివి అంటూ ఉంటారు. లేకపోతే మేము ఎక్కడికి పెద్దగా గుళ్ళకి వెళ్ళమండి, కానీ ఎందుకో తెలియదు మా అమ్మాయి విపరీతంగా గుడికి తిరుగుతూ ఉంటుంది, లేదా ధ్యానం చేస్తుంది. మీరు చూడండి, ఇంకా చెప్తున్నా, ధ్యానంలో స్టార్ట్ చేసినప్పుడు ధ్యాన యోగాన్ని వాళ్ళు గట్టిగా పట్టుకోగలుగుతారు. కూర్చోంగానే వాళ్ళకి వాళ్ళ యొక్క అనుభవాలు గుర్తొస్తూ ఉంటాయి. వాళ్ళకి ఆస్ట్రల్ ట్రావెల్ చేసేస్తూ ఉంటారు. చాలా దర్శనాలు వచ్చేస్తూ ఉంటాయి. అలాగే కొన్ని సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్న వాళ్ళకి ఆ ఉనికి రాదు. కానీ వీళ్ళు అలా కూర్చోగానే వాళ్ళకి ఆ ధ్యానం కుదురుతుంది. ఎ- ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారని మీరు అడగడానికి లేదు. ఎందుకని ఇది జన్మ జన్మల సాధన. ఈ జన్మలో ఎన్ని సంవత్సరాలండి మీకు ధ్యానంలో అనుభవం అంటే ఒక్కరోజే వాళ్ళు చెప్తారు. కానీ ఆ ఒక్కరోజు ధ్యానం చేసి మొత్తం ధ్యానం గురించి చెప్తారు. ఎందుకని? గత జన్మలో చేసి చేసి ఉన్నాడు. ఈ జన్మలో చేయ ఆ రుచి వెంటనే ఏమైంది? కూర్చోగానే ఇన్నర్ సోల్ కనెక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి పిల్లలు వింటున్నారా వినకపోయినా ఇవన్నీ మనం చెప్తూ ఉండాలి. ఇలా సోల్ని ఎడ్యుకేట్ చేస్తూ ఉండాలి. అప్పుడేమవుతుందంటే ఈ జన్మ ప్రయాణంతో మరు జన్మ ఇంకొంచెం ఉత్తమమైన ప్రయాణంలోకి ముందుకు తీసుకువెళ్తుంది. కాబట్టి యోగం చేయలేకపోతున్నాం, మనం సరి అయిన ధ్యానం చేయలేకపోతున్నాం, లేదా అందరిలా చేయలేకపోతున్నాం, నియమం ఎలా చేస్తున్నారన్నది ముఖ్యం కాదు. చేసే దాని పట్ల మీరు జిజ్ఞాస పెంచుకోవడమే ముఖ్యం. ఇక్కడ మనకి మనం అర్థం చేసుకోవాలి. అంటే మీ మనసులో విపరీతమైన కోరిక, తపన, ఆశ ఉండాలి. దేని మీద? ఆధ్యాత్మిక మార్గం మీద, జ్ఞానం మీద. అందుకనే చింతన చేస్తూ ఉండాలి. ఎగ్జాంపుల్స్ అన్ని అంటే మన జీవితంలో జరిగే ప్రతి విషయానికి రిలేట్ చేసుకుంటూ, ఆధ్యాత్మిక మార్గానికి మీరు నేర్చుకున్న జ్ఞానానికి రిలేట్ చేసుకుంటూ జిజ్ఞాసను పెంచుకోవాలి. ఆ జిజ్ఞాస పెంచుకున్నప్పుడు ఏమవుతుంది? మీకు ఆధ్యాత్మిక ప్రయాణంలో ముందుకు వెళ్తారు. ధ్యానంలో అంతఃకరణ శుద్ధి ఈజీగా జరుగుతుంది. ధ్యానం చేస్తున్నాం అయినా ఈర్ష్య ఉంది, ధ్యానం చేస్తున్నాం అయినా కోపం ఉంది, ధ్యానం చేస్తున్నాం అయినా పోటీతత్వం ఉంది, ధ్యానం చేస్తున్నాం అంటే కొన్ని కొన్ని విషయాల్లో ధ్యానం చేస్తున్నాం, భగవంతుడి యొక్క అనేక రూపాలని విమర్శిస్తూ ఉంటాం, ఒక రూపమే గొప్ప అనుకుంటూ ఉంటాం. ఇవన్నీ దాటాలి. అంతఃకరణ శుద్ధి మీకు ఒక చెప్తారు, సగుణ రూపం, నిర్గుణ రూపం. నిర్గుణ రూపంలో అసలు ఏమీ లేనప్పుడు ఏం ఎట్లా మొదలైందంటే ఓం అని చెప్తారు. శబ్దంతో మొదలైందని చెప్తారు పరమాత్ముడు. సో శబ్దంలో ఉన్నాడు, అంతటా వ్యాప్తి అయి ఉన్నాడు, సగుణ రూపం తీసుకుని ఉన్నాడు. ఇవన్నీ అర్థం చేసుకున్నప్పుడు అసలు కృష్ణుడైనా, రాముడైనా, అమ్మవారైనా, జీసస్ అయినా, అల్లా అయినా, బుద్ధుడైనా, ఎవరైనా సరే సగుణ రూపం నుండి నిర్గుణ రూపానికి వెళ్తే ఒకటేగా.
ఆ చైతన్య ఆ చైతన్యాన్ని అర్థం చేసుకునే అంత జ్ఞానం రావాలి. కాబట్టి ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో పురాణాలు చదవాలి, ఇతిహాసాలు చదవాలి, వేదం ఏం చెప్పిందో చెప్పాలి, పంచయజ్ఞ సాధన చేస్తూ ఉండాలి. చాలా మంది అంటారు నాలుగు దిక్కులు, నాలుగు పురుషార్థాలు అంటారు. ఇవన్నీ కూడా అని వాటిలన్నిటికీ లింక్ ఉంది. ప్రతిదానికి సాధనతో లింక్ చేసి చూడాలి. పంచయజ్ఞ సాధన చేస్తేనే నువ్వు నీలో ఉన్న కుండలిని చైతన్యాన్ని ఉత్తేజపరచగలవు. అసలు యజ్ఞం అగ్ని అంటే ఏంటి, పంచ అగ్న అగ్నులంటే ఏంటి, లేకపోతే అసలు ఆ జఠరాగ్ని అంటే ఏంటి, ఇవన్నీ నీకు తెలియాలిగా. నీ ఆత్మకి జ్ఞానం ఇవ్వాలిగా. ఈ ఈ జన్మలో నువ్వు యోగి అవ్వచ్చు, మాయలు రాకపోవచ్చు, సిద్ధులు రాకపోవచ్చు, కానీ నువ్వు ఇస్తే మరు జన్మలో నువ్వు కోరుకున్న యోగివో సిద్ధుడివో అవుతావుగా. ఇలా చెప్తున్నారు కృష్ణ పరమాత్ముడు. కాబట్టి ఈ జిజ్ఞాసను పెంచుకుంటూ పోవడమే ఒక సాధనలో ఒక భాగము. ఇక్కడ రోజు సత్సంగం చేయాలి, రోజు భగవద్గీత చదవాలి, రోజు పారాయణ చేయాలి, రోజు ధ్యానం చేయాలి, రోజు కీర్తన చేయాలి, రోజు జపం చేయాలి. మీకు నచ్చినవన్నీ చేస్తూనే ఎంత వీలైతే అంత చేసుకుంటూనే ఉండాలి. మాకు ఫలితం వచ్చిందా లేదా అన్నది మీరు ఆలోచించరాదు. ఫలితం అనేది వస్తది, అది జరుగుతూనే ఉంటది. నీ ఆత్మ అనుభవ జ్ఞానాన్ని పొందుతూ ఉంటుంది. జీవితాన్ని అంగీకరించుకుంటూ ప్రయాణం చేస్తూ ఉంటేనే నీకు జరిగే మంచి జరుగుతూ ఉంటుంది. ఇది మనం గుర్తు పెట్టుకొని ఆధ్యాత్మిక మార్గంలో ఈ జిజ్ఞాసను పెంచుకుంటూ మనం ప్రయాణం చేయడం. అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు జరిగి నీ ప్రయాణం ఉత్తమం వైపుకి వెళ్ళడం తథ్యం అని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. మనం కూడా అందుకని రోజు ఈ సత్సంగాన్ని చేసుకుందాం, జ్ఞానాన్ని పెంచుకుందాం. అలాగే ఆత్మ ఉన్నతి కోసం మనం చేయగలిగిన స్థితిలో సేవ, ధ్యానం, జ్ఞానం, కర్మ అన్నీ చేద్దాం. ఓకేనా? ముందుకు వెళ్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం.